Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా యిర్మీయా ప్రవచన గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ విషయం అంటే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, మనం దేవుని నమ్ముకున్నాం, కానీ ఆ నమ్మకం అనేది చిరస్థాయిగా ఉండాలి అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. నువ్వు నమ్మిన నాటి నుండి నేటి వరకు కానీ, లేక నువ్వు నమ్మిన నాటి నుండి నువ్వు మరణించే దినం వరకు కానీ నీ నమ్మకాన్ని గనక నువ్వు కోల్పోతే నువ్వు దేవుని నమ్మి వ్యర్థమే, నువ్వు రక్షణ పొంది వ్యర్థమే. ఎందుకంటే నీవు నమ్మకాన్ని కోల్పోయావు, నీ నమ్మకాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. కనుక నీవు ఏదైతే నువ్వు నమ్ముతున్నావో ఆ దైవమును నువ్వు ఏం చేయాలనంటే మరణం వరకు ఆ నమ్మకాన్ని నిలుపుకోవాలా, కాపాడుకోవాలా. ఎందుకు నువ్వు దేవుని నమ్ముకున్నావు, ఎందుకు నమ్ముకుంటున్నావు అని అంటే, నా కొరకు ఆయన జన్మించాడని, నా కొరకు, నా పాపముల కొరకు, నా శాపముల కొరకు, నా దోషముల కొరకు ఆయన మరణించాడని, సమాధి చేయబడ్డాడని, తిరిగి లేచాడని, మరలా ఆయన రాబోతున్నాడని నేను నమ్ముతున్నాను అని అంటారు. అవును ప్రియులారా, ఆ మాట వాస్తవం, నమ్ముతున్నాం. ఆ మాటగా సాక్ష్యంగా నేను చెప్పాను, మీరు చెప్పారు, అందరూ చెప్తూ ఉన్నారు, ఆయనను ఆరాధించే వాళ్ళు అందరూ చెప్తారు. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ మాట మీద మనం నిలబడే వారిమై ఉండాలి, ఆ మాటలో మనం కొనసాగే వారిమై ఉండాలి. ఎందుకంటే మన ఈ ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి ఒడిదుడుకులు మన జీవితాల్లో వచ్చినప్పుడు మన నమ్మకాన్ని మనం కోల్పోకుండా దాన్ని కాపాడుకోవాలనే విషయాన్ని లేఖనం ఇక్కడ సెలవిస్తుంది. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడనంటే, మరి యెహోవాను నమ్మకపోతే, దేవుని నమ్మకపోతే, దేవుని తృణీకరించి వేస్తే, అవిశ్వాసిగా మారిపోతే పరిస్థితి ఏంటి? కనుక ప్రియమైనటువంటి వారులారా, మనం దేవుని యందు నమ్మకం ఉంచాలని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే రాజులను నమ్మే వాళ్ళు కొంతమంది ఉన్నారట. ఎవరిని నమ్మేవాళ్ళు? రాజులను నమ్మేవారు ఉన్నారట. మరి కొంతమంది మనుషులను నమ్మేవారు ఉన్నారని నూట పద్దెనిమిదవ అధ్యాయం కీర్తనల గ్రంథంలో ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఈ మాటలు చాలా చక్కగా వ్రాయబడ్డాయి. రాజులను ఎందుకు నమ్ముతున్నావు, మనుషులను ఎందుకు నమ్ముతున్నావు అంటే దేవుని మీద నమ్మకం లేదు గనక, దేవుని మీద విశ్వాసం లేదు గనక, దేవుని మీద నమ్మకం విశ్వాసం పోయింది గనక రాజులను నమ్ముతున్నాం, మనుషులను నమ్ముతున్నాం. కానీ వాక్యం సెలవిస్తుంది, అలాగూ నమ్మకూడదు అని వాక్యం సెలవిస్తుంది.
నువ్వు మనుషులను నమ్మకూడదు. ఆ మనుషులు నీ రక్త సంబంధాలు అయి ఉండవచ్చు, నీ భర్త అయి ఉండవచ్చు, నీ భార్య అయి ఉండవచ్చు, నీ అన్నదమ్ములు ఉండవచ్చు, నీ తల్లిదండ్రులు ఉండవచ్చు, నీ స్నేహితులు ఉండవచ్చు, ఎవరైనా ఉండవచ్చు. వారిని మాత్రం నమ్మకూడదు. దేవుణ్ణే నమ్మాలి అని వాక్యం సెలవిస్తుంది. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అధికారులను నమ్మే వాళ్ళు ఉన్నారు, రాజులను నమ్మే వాళ్ళు ఉన్నారు, వారిని నమ్మకూడదని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ మన సొలొమోను మహారాజు తెలియజేస్తున్నటువంటి మాటను మనం చూస్తాం. సొలొమోను రాసినటువంటి సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, బుద్ధిహీనుడు. చూడండి ప్రియులారా, రాజులను నమ్మే వాళ్ళు కొందరు ఉన్నారట, అధికారులు నమ్మే వాళ్ళు కొందరు ఉన్నారట, బలమును బలగమును ధనమును నమ్మేటువంటి వాళ్ళు కూడా ఉన్నారని వాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ మనసును నమ్మే వాళ్ళు ఉన్నారని కూడా వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ధనము నమ్మినా నీ మనస్సును నమ్మినా నీ జీవితం బాగుపడదు, నీ బ్రతుకు బాగుపడదు. చూడండి వాక్యం ఎంత చక్కగా సెలవిస్తుంది, తన మనస్సును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడైపోతాడట. నీ మనసును నమ్ముకున్నావు, నీ మనసు ఏది చెప్తే అది చేస్తావు, నీ మనసు ఏది చెప్తే అది చేస్తూనే ఉంటావు. నీ మనసు శరీరానుసారమైన మనస్సుగా ఉండకూడదు. శరీరానుసారమైన మనస్సు దేవుని సంతోషపరచదు. శరీరానుసారమైనటువంటి మనసు దేవుని ఘనపరచదు. శరీరానుసారమైనటువంటి మనసు దేవుని ఘనపరచదు, స్తుతించదు, ఆరాధించదు, దేవుని దేవునికి రావాల్సిన మహిమ చెల్లించదు. కనుక ప్రియమైనటువంటి వారలారా, మన జీవితాల్లో మన బ్రతుకుల్లో మన మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ మనస్సు లోకమును ఆనుకొనకూడదట, లోక ఆశలు ఆనుకొనకూడదట, లోక ఇచ్చలు అనుభవించకూడదట, రాజులను అధికారం దేనిని నమ్మకూడదట. అయితే ఇంకొక విషయం ఏంటంటే పదకొండవ అధ్యాయం, ఇది సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చిన భాగంలో ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తాం. చూడండి, ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ధనాన్ని నమ్ముకొని మురిసిపోయే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాన్ని నమ్ముకొని మురిసిపోయి ఉన్నారు, వ్యాపారాన్ని నమ్ముకొని మురిసిపోయే వారు ఉన్నారు. వాటికి వారికి ఆధారమైనటువంటి వాటిని నమ్ముకొని ఆ ఆధారమే మా బ్రతుకు తెరువు అని అనుకొని ఏం చేస్తున్నారట, వాళ్ళు మోసపోతున్నారట. ప్రియమైనటువంటి వాళ్ళారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. నువ్వేమి విత్తుచున్నావో అదే పంటను కోస్తావని గలతీలకు రాసిన పత్రికలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. కనుక నువ్వు మనుషులను నమ్మినా, రాజులను నమ్మినా, అధికారులను నమ్మినా, ధనమును నమ్మినా, నీ మనసును నమ్మినా నువ్వు పాడైపోతావు. వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని వాక్యం సెలవిస్తున్నది. గెహాజీ చనిపోయాడు, చెడిపోయాడు.
ఇస్కరియోతు యూదా చెడిపోయాడు. వాళ్ళకి ఇక్కడ కారణాలు ఏంటి? ఆశించారు వాళ్ళు, వారిని కోరుకున్నారు, వాటిని కోరుకున్నారు కనుక దేవుని తృణీకరించుకున్నారు, దేవుని వదులుకున్నారు. కనుక ప్రియమైనటువంటి వారులారా, మన నమ్మకం, మన విశ్వాసం, మన భక్తి, మన స్వనీతి అంతా కూడా దేవుని మీద ఆధారపడి ఉండాలి. వాక్యం సెలవిస్తుంది, ఎవరిని మనస్సు ఆయనను ఆనుకుంటుందో అని వాక్యం సెలవిస్తుంది. నీ మనస్సు లోకం మీద ఆనుకోకూడదు, నీ మనసు లోక ఆశల మీద ఆనుకోకూడదు, నీ నీ మనసు లోక బంధాల బంధవ్యాల మీద ఆనుకొనకూడదు. నీ మనసంతా కూడా దేవుని మీద ఆనుకొని ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఇదే యిర్మీయా ప్రవచన గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఇదిగో అబద్ధపు మాటలను మీరు నమ్ముకొనుచున్నారు, అవి మీకు నిష్ప్రయోజనములు. నిష్ప్రయోజనములు. చాలామంది నిజం చెప్తే నమ్మరట, వాస్తవం చెప్తే నమ్మరట, కల్పితాలు చేసి ఉన్నవి లేనివి అన్ని కలిపి చెప్తే నమ్ముతారట. నిజ దేవుడు అంటే నమ్మరు, సత్యవాక్యం అంటే నమ్మరు, సత్యబోధ అంటే నమ్మరు. ఏది చెప్పినా ఏది చేసినా వాళ్ళకి నమ్మాలంటే ఏం చేయాలంటే కల్పితములు చేయాలట. కల్పితములు చే కల్పితములు చేస్తే ఈజీగా నమ్ముతారు, గుడ్డిగా నమ్ముతారట. కానీ ఉన్నది ఉన్నట్టుగా ఇదిగో ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం, ఆయన ద్వారా తప్ప ఎవడు పరలోకానికి పోడు అని అంటే ఎవ్వరు నమ్మరన్నమాట. తినుము, తాగుము, సుఖించుము, ఎలాగైనా జీవించుము, నీకు స్వర్గం ఉందని అంటే ఆ మాటలు అందరు నమ్ముతారట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇన్నిటి యొక్క ఉదయకాల సమయమందు నువ్వు దేనిని నమ్ముతున్నావో అది నిన్ను ముంచేదిగా ఉండకూడదు, నిన్ను నాశనం చేసేదిగా ఉండకూడదు, నిన్ను పతనం చేసేదిగా ఉండకూడదు. నీకు నిత్య జీవం ఇచ్చేదై ఉండాలా, యుగ యుగాలు ఆయనతో జీవించేదై ఉండాలా, యుగ యుగాలు బ్రతికేలా బ్రతికేదై ఉండాలా, ఆయన ద్వారా నువ్వు పోషించబడాలా, ఆయన ద్వారా దీర్ఘాయుష్మంతుడవు కావాలా, ఆయన ఇచ్చే మహిమ రాజ్యములో నువ్వు ప్రవేశించి యుగ యుగములో ఆయనతో కలిసి జీవించేవాడివై ఉండాలా. పరలోకము నిన్ను తీసుకుపోయే వానిను నమ్ముకో అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ లోకములో ఎన్నో వ్యర్థమైనవి ఉన్నవి, వాటిని నమ్మకుండగా, ఈ మనుషులను నమ్మకుండగా, రాజులను, అధికారులను, డబ్బును, వెండిని, బంగారాన్ని, సిరి సంపదలను నమ్మకుండగా దేవుని నమ్ముకున్నాము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షించబడతారు. మనకందరికీ భాగ్యం త్రియేక దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.